అండి, ఆ, ఐదు సంవత్సరాలుగా ప్రాగ్మా హాస్పిటల్స్ వనస్థలిపురంలో ఆ, సఫలంగా అందరికీ వైద్యం అందించి మంచి పేరును గడించిన ప్రాగ్మా హాస్పిటల్స్ ఇప్పుడు మన తుర్కయంజాల్లో తన కొత్త బ్రాంచ్ని ప్రారంభిస్తుంది ఈ రోజున. ఆ, ఈ సందర్భంగా అందరికీ, ఆ, మాకు సహకరించిన తుర్కయంజాల్ వాసులకి, మా ఉద్యోగులకి, మా సంస్థలో పనిచేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఓ, ఈ రోజున ప్రాగ్మా హాస్పిటల్స్ ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా అందరికీ ఆ, మా దగ్గర ఉన్న అత్యాధునిక వసతులని వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు యూస్ ఆ, తప్పకుండా వాడుకోవాలని అందరినీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఈ సందర్భంగా మన హాస్పిటల్లో ప్రత్యేకమైన హెల్త్ ప్యాకేజెస్ రన్ చేస్తున్నాము. మన దగ్గర అన్ని సూపర్ స్పెషాలిటీ స- సదుపాయాలు, వసతులు ఉన్నాయి. మా న్యూరో, కార్డియో, ముఖ్యంగా M R, C T scan, cath lab, cardiac సంబంధించిన వసతులు అన్నీ మనకు ప్రాగ్మా హాస్పిటల్స్లో ఉన్నాయి. సో గైనిక్ అండ్ పీడియాట్రిక్స్, అత్యాధునికంగా పిఐసియు, ఎన్ఐసియు సర్వీసెస్ కూడా అన్నీ మనకి ఇన్హౌస్గా ఉన్నాయి. మన దగ్గర అందరూ ఆ, అన్- అన్- అన్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ అవైలబుల్గా ఉంటారు. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వాళ్ళకి ఏ వైద్య సహాయం అవసరమైనా కానివ్వండి, మన ప్రాగ్మా హాస్పిటల్స్లో ఉన్న సదుపాయాల్ని వాడుకోగలరు. వాళ్ళకి అత్యుత్తమైన సేవలు, ఇరవై నాలుగు గంటలు అత్యవసర ఆ, సేవలు అంది అంది అందించడానికి ప్రాగ్మా హాస్పిటల్స్ సంసిద్ధంగా ఉంది. సో ఈ సదుపాయాలను మీరు అందరూ వా ఆ, వాడుకుని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you. Consultants అందరూ ఇన్ హౌస్ ఉన్నారండి. ఫిజిషియన్స్ ఇద్దరు, నేను I'm physician, doctor Vamsi Mohan నా పేరు, నేను ఒక ఫిజిషియన్ని. డాక్టర్ రవితేజ గారు ఆ, ఇం- ఇంకొక ఫిజిషియన్ ఉంటున్నారు. ఆ, మనకి doctor Sandhya Dixit madam gynaecologist, doctor Ashwini madam gynaecologist ఇద్దరు అవైలబుల్గా ఉంటారు. Doctor Mounika madam pediatrician full time, doctor Santosh గారు పీడియాట్రిషియన్ అవైలబుల్గా ఉంటారు పీడియాట్రిక్ సేవలు అందించడానికి. Doctor Gayatri madam, doctor Karthik sir radiologist, వీళ్ళు మీకు ఏ సమయంలో ఉన్న ఎమర్జెన్సీ స్కాన్స్కి వీటికి అందరికి అన్నిటికీ అందుబాటులో ఉంటారు. డాక్టర్ పవన్ గారు ఆర్థోపెడిషియన్, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్, మనకి ఇక్కడ ఎల్లప్పుడూ అ- అందుబాటులో ఉంటారు. అలాగనే ఇరవై నాలుగు గంటల అత్యవసర సదుపాయాలకి ఇంటెన్సివిస్ట్, అనస్థెటిస్ట్ టీమ్ మనకి అందుబాటులో ఉంటుంది. అలాగే మా ప్రత్యేకమైన ఆ, మా అన్ అన్ని తరపున అన్ని విధాలుగా ట్రైన్ నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, క్లినికల్ స్టాఫ్, మా ప్రాణ పారాక్లినికల్ సపోర్ట్ స్టాఫ్ అందరూ కూడా ఆ, అందుబాటులో ఉన్నారు. మీకు మంచి ఆ, అవస అవసరమైన వేళల్లో సదుపాయాలు అన్నీ అందించడానికి మన దగ్గర అన్ని నాణ్యమైన ఇమేజింగ్ డయాగ్నోస్టిక్స్ కూడా ఉన్నాయి. సో వాటన్నిటిని మీరు వినియోగించుకోగలరని మనం.